అల్లు వారి అబ్బాయి అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు తాజాగా అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా చూసేందుకు వచ్చి ఈ క్రమంలో జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందగా ఈ విషయం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. కాగా ఈ ఘటనలో ఇప్పటికే పోలీసులు సంధ్యా థియేటర్ యజమానితో పాటు మేనేజర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సరైన భద్రతా చర్యలు చేపట్టని కారణంగా వీరిని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసులు రిమాండ్కు పంపించారు. తర్వాత వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ క్రమంలో వారిపై 105, 118లో 1, 3/5 BNS act కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ క్రమంలోనే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి సంఘటన జరిగిందని హీరో అల్లు అర్జున్ కూడా నేరస్తుడిగా పేర్కొంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అల్లు అర్జున్ వస్తాడని తెలిసినప్పటికీ థియేటర్ యాజమాన్యం ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోలేదని, పబ్లిక్ ను కంట్రోల్ చేసేందుకు ఎలాంటి ప్రైవేట్ భద్రతను ఏర్పాటు చేయలేదని షాకింగ్ కామెంట్స్ చేయడం విదితమే. ఈ క్రమంలోనే తాజాగా అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన విషయం తెలిసి manchu mohan babu కూడా సర్దుకున్నట్టు కనబడుతోంది. విషయం అందరికీ తెలిసిందే, మంచు ఫ్యామిలీలో గత కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మీడియా ఇంటరాక్ట్ అవ్వగా మీడియా ప్రతినిధిపై manchu mohan babu దాడి చేయడం జరిగింది. దాంతో సదరు విలేకరి తలకి గాయాలయ్యాయి. ఆ తర్వాత ప్రమాదం గ్రహించిన mohan babu హుటాహుటిన అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరి తాజాగా డిశ్చార్జ్ కావడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పనికి చింతిస్తూ మీడియా విలేకరికి యాజమాన్యానికి క్షమాపణ వేడుకుంటూ ఓ వీడియో కూడా విడుదల చేశారు. ఆ సంగతి పక్కన పెడితే ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ తెలిసిన వెంటనే హైకోర్టులో mohan babu ముందస్తు బెయిల్ పిటిషన్ వేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ తరుణంలోనే మోహన్ బాబుకి అరెస్ట్ భయం పట్టుకుందని విశ్లేషకులు అనుమానం పడుతున్నారు.